Praise the Lord all. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము ఒకటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం నుండి పదహారో వచనం వరకు. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైయుండుడి. దేవునికి మహిమకరముగా ఉండుము. Glory be to God. Our life should be glorious to God. Be holy, I am holy. మన జీవితములు దేవునికి మహిమకరముగా ఉండాలి. మనము దేవుని మహిమ నిమిత్తమే సృష్టించబడ్డామని వాక్యము తెలియజేస్తా ఉంది. ఈ విషయము మనము ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి? ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనము మంచిగా ఉన్న పరిస్థితుల్లోనైనా చెడుగా ఉన్న పరిస్థితుల్లో అయినా ఈ సత్యమును మనము గుర్తుపెట్టుకుంటే ఆ చెడు పరిస్థితులను మనము జయించగలము. లేకపోతే ఆ పాపములో కొట్టుకొని పోయేవారుగా ఉంటాము. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఒకటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహా పద్నాలుగు వచ్చిన నుండి పదహారు వచనం వరకు మనం చూస్తాము. దేవునికి మహిమకరముగా జీవించాలి అంటే మనము పరిశుద్ధముగా ఉండాలి. పూర్వపు అజ్ఞాన దశలో మనకు తెలియక పాపపు ఆశల ప్రకారం జీవించాము. ఇప్పుడు దేవునికి మహిమకరంగా మనం జీవించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తే, వారితో కలిసి మనమందరమును, అనగా అవిశ్వాసులతో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశాలను మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. మొట్టమొదట మనము చేయవలసినది మన శరీరము చెప్పిన ప్రకారము మనము చేయకూడదు. అది కళ్ళ ముందు చూసే దానిని బట్టి జరిగించేదిగా ఉంటుంది. ఉదాహరణకు చూస్తే మన ఇంటి పక్కన వాళ్ళు ఏమైనా కొనుక్కుంటే వెంటనే మనము కూడా అది కలిగి ఉండాలి అనే కోరిక వెంటనే వచ్చేస్తుంది. ఒక్కోసారి అసూయ కలిగిన దురాశగా కూడా అది మారిపోతుందండి. అసూయ దురాశగా కూడా మారిపోతుంది.
గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూస్తే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఎట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఇంతకు ముందు ఇలా ఉన్నారేమో, కానీ ఈరోజు నీ యొద్దకు వచ్చిన దేవుని వాక్యము స్వీకరించినట్టయితే మీరు విధేయులకు పిల్లలై, అనగా దేవునికి విధేయులైన పిల్లలై పరిశుద్ధముగా ప్రవర్తించుడి. నీ శరీరము నిన్ను ప్రేరేపించిన పరిస్థితులలో నీలో ఉన్న దేవుని ఆత్మ నీతో మాట్లాడే మాటకు విధేయత చూపించినట్టయితే నీవు పరిశుద్ధముగా ఉండగలుగుతావు. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చూద్దాము. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి. ఏమి చేసినా కూడా ఒకవేళ తగ్గవలసి వచ్చినా తగ్గడమే, అది మన కొరకు కాదు దేవుని కొరకని మనం చూస్తా ఉన్నాము. ఆయన మాటకు విధేయులగుట కొరకు మన ప్రవర్తన సరిగా లేకుండా మనం ఎన్ని ఆత్మీయ కార్యములు జరిగించినా అవి వృధాయే. కాబట్టి మన ప్రవర్తన సరిగా ఉండాలి. మనం ఏది చేసినా కూడా దేవుని మహిమార్థమై చేయాలి. ఒకటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనము మనం చూస్తే, సత్యమునకు విధేయులుగా ఉండాలి. విధేయులుగా ఉండాలి అంటే ఎలా ఉండగలుగుతావు? సత్యం అనగా యేసుక్రీస్తే. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నానని పౌలు గారు అంటా ఉన్నారు. ఇకను జీవించేవాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసము వల్ల జీవించుచున్నానని గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనములో పౌలు గారు సెలవిస్తా ఉన్నాడు. నన్ను ప్రేమించి అంటా ఉంటా ఉంటున్నాడు. నా కొరకు తను తను అప్పగించుకునినా అంటూ ఉన్నాడు. యేసు వలనైనా నా జీవితం ఇది అంటా ఉన్నాడు. ఆయన బట్టి ఈ జీవితం నాకు కలిగింది అంటా ఉన్నాడు. ఎప్పుడైతే నీ జీవితము యేసు ప్రాణము పెడితే వచ్చిందని గుర్తిస్తామో, అనగా ఈ జీవితము నీది కాదు అని గుర్తిస్తావో, అప్పుడు ఆ క్రీస్తు సత్యమునకు విధేయుడవుతావు విధేయుడవుతావు.
మొదటగా పరిశుద్ధులుగా ఉండాలి. రెండవదిగా సత్యమునకు విధేయులై ఉండాలి. మూడవది సమస్తమైన దుష్టత్వము వదిలిపెట్టాలి, అనగా ఇతరులకు అపకారము జరిగించాలనే కోరిక వదిలిపెట్టాలి, విడిచిపెట్టాలి. నాలుగవది వాక్యమునకు విధేయత కలిగి ఉండాలి. ఐదవది అన్ని జనులు ఏ విషయములో నీవు చెడ్డవాడివి అనుకుంటారో అదే విషయములో వారు నీలో మార్పు చూడాలి. నిన్ను బట్టి వారు దేవునిని మహిమపరచాలి. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, నీవు పరిశుద్ధుడివై ఉన్నట్లు నిన్ను ఆరాధించు మేము పరిశుద్ధంగా ఉండి మునుపు మాలో ఉన్న అజ్ఞానము తీసివేసుకొని నీ పిల్లలుగా జీవించి ధన్యతనిచ్చారు. స్తోత్రము. శరీర ప్రకారం నడువక దురాశ లేకుండా జీవించే కృపనిమ్ము. శరీర క్రియలని అనుసరించి పరలోక రాజ్య ప్రవేశం పోగొట్టుకునే దుస్థితి నుండి మమ్మలను కాపాడుము తండ్రి. సత్యమునకు లోబడి పరిశుద్ధముగా దుష్టత్వము మాని వాక్యమునకు విధేయత చూపి మాలోని మార్పును చూసి అందరూ నిన్ను పరిశుద్ధ దేవుడు అని అంగీకరించినట్లు జీవించే ధన్యతనిచ్చిన దేవా, నీకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe.